హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను గోధుమ పిండితో వెరైటీ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసి గోధుమ పిండి కలుపుకోవాలండి. మన చపాతీ పిండి లెక్క కలుపుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మనము నూనె ఇది. ఇప్పుడు వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, టమేటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే గిన్నె అయితే తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము గిన్నె తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం కలిపి పెట్టిన గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ పిండి అయితే ఉండలు అయితే చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఇంకా మనము చపాతీలాగా చేసుకోవాలి. ఇది చూడండి, ఇలా చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఇసురుకోవాలండి. చూడండి, ఇలా ఇలా రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. ఇది చేసుకున్నాం కదండి. ఈ చపాతీని అయితే కట్ చేద్దాం. ఇంకా చాకు తీసుకొని ఇప్పుడు వచ్చేసి మనము ఒక చాకు అయితే తీసుకుందాము. ఇలా జంపుగా అయితే కట్ చేయాలి. ఇలా ఇలా కట్ చేసి మనం పెద్దగా కావాలంటే పీసులు పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది కట్ చేయడము. ఇలా నేనైతే ఇలా పీసులు పీసులు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి అంతా. చూడండి, సపరేట్ సపరేట్గా నిదానంగా అయితే తీసేసుకోవాలి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇంకా ఇంకో చపాతీ అయితే తీసుకోవాలి, చేసుకోవాలి ఇంకో చపాతీ. చూడండి, రెడీ అయిపోయింది చపాతీ. ఇంకా కట్ చేసి అది కూడా ప్లేట్లోకి పీసులు తీసుకోవడమే. ఇంకా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు అయితే చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే తీసుకున్నానండి. మన ఇష్టం అది, మనం ఏ సైజ్ తీసుకోవాలంటే ఆ సైజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి ఇంకా గిన్నె అయితే పెట్టేసుకున్నా పొయ్యి మీద. చూడండి ఇలా. ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె కూడా వేసేద్దాం దీంట్లోకి. నూనె వేస్తున్నా, తిరువాతకి తగినంత అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్, అందాజుగా అయితే. పూర్తిగా చూడండి వీడియో, స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి.
కొంచెం కలుపుదాం ఫ్రెండ్స్. కలిపిన తర్వాత మరి వచ్చేసి పచ్చిమిర్చి చీలికలు అయితే వేద్దాం. ఒక 4 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలి. ఇంకా టమాటా పీసులు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలపాలండి, అంత కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం పసుపు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పసుపు వేసి కలిపేద్దాం ఇలా. ఇప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. నా రొటీన్ మసాలా అండి ఇది, ఇంకా మీకు తెలుసు కాబట్టి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మరి ఉప్పు కారం రెండు వేసేద్దాం ఫ్రెండ్స్ దీంట్లోకి. చూడండి, తగినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఒక్కసారి అయితే మనము కలుపుదామండి. కలిపిన తర్వాత కారం అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుందాము. మరి తగినంత వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు, అది మన చాయిస్. చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇంత మొత్తంగా కలిపేద్దాం ఇలా. ఇప్పుడు వచ్చేసి వాటర్ ఒక గిన్నెడు వాటర్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను. 3 చపాతీలంతా దానికైతే ఇంత వాటర్ అయితే వేసేస్తాను. అది బాగా ఉడకాలండి, గోధుమ పిండి కాబట్టి తొందరగా ఉడకదు. చూడండి ఇలా. ఈ వెరైటీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చలికాలంలో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను మా పిల్లలకి చాలా ఇష్టం ఇది, ఈ రెసిపీ అంటే. ఇంకా మూసేసాను, ఒకసారి తెరిచి చూద్దాము అయ్యిందో లేదో. ఇంకా కాగలేదండి. ఇప్పుడు ఇలా చేసుకొని ప్లేట్ అయితే మూసేసుకోవాలి. కాసేపు అయితే అయ్యాక ఇంకా అయ్యింది, ఇది ఉడికేసింది. చూడండి ఇలా వాటర్ అయితే దీంట్లోకి అయితే వేసేసుకోవాలి మొత్తంగా. సపరేట్ సపరేట్ చేసి వేయాలండి. అలాగే వేసామనుకోండి ముద్ద ముద్ద అయిపోతుంది. అందుకే చిన్న చిన్నగా తీసి అయితే వేసేసుకోవాలి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, బాగా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే అంతా వేసేసుకున్నానండి. ఈ పక్క నుంచి కూడా వేసేసుకోవాలి. ఇంకా చల్లగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం కలిపేద్దాము ఇలా.
ఇప్పుడైతే మూత వేసేసాను. ఇంకా కొంచెంసేపు ఉడకాలండి, టైం అయితే ఎక్కువ పడుతుంది ఇది ఉడకడానికి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా కొంచెంసేపు అయితే మూసి పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి అయితే చూద్దాము. ఇంకా ఉడికిపోయిందండి. ఇది దింపేసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మిషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. చూడండి, ఇది జాకెట్ కట్ చేసి అయితే పెట్టాను ఫ్రెండ్స్. మా అత్తమ్మది ఇది బ్లౌజు కుట్టాలి ఈరోజు. మొన్న కట్ చేసి అయితే పెట్టాను కానీ నాకు అవ్వలేదు పని వల్ల. ఇదైతే ఈరోజు కంప్లీట్ చేయాలి మా అత్తమ్మ బ్లౌజ్ ఇది. ఇది కట్ చేసి అయితే పెట్టాను. ఇంకా చూడండి, ఇవంతా కట్ చేసి పీసులుగా అన్నీ పెట్టేశాను. ఇప్పుడు వంట అయితే కంప్లీట్ చేసుకొని నేను మిషన్ మీద అయితే కూర్చోవాలి. ఇంకా మరి వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి మా ఆడబిడ్డదండి. ఒక టాప్ అయితే నిన్న కుట్టి ఇచ్చి పంపించాను. ఇంకో పీస్ అయితే ఉంది, కుట్టాలి. ఈ శారీ వచ్చేసి నాదేనండి, నేనే ఫ్రాక్ కుడదామని తెప్పించుకున్నా. శారీ చాలా బాగుందండి. 250 అయితే పడింది ఇది. యాక్చువల్గా అయితే మీషోలో 650 ఉంది. మాకు తెలిసిన అక్క ఉంది ఇక్కడ, బట్టలు అమ్ముతుంది. ఆ అక్క చూసి వేసుకొని నాకు తక్కువకే ఇచ్చిందండి. ఇది చాలా రేట్ అయితే ఉంది శారీ, 250 అయితే పడింది నాకు. ఎందుకంటే ఆ అక్క దగ్గర నేను లైనింగ్లు అవన్నీ ఎక్కువ తెచ్చుకుంటాను కాబట్టి నన్ను చూసి వేసుకుంటుంది రేటు. ఇప్పుడు వచ్చేసి పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఈ రెసిపీ అయితే బాగా మగ్గేసి బాగా రెడీ అయిపోయిందండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.